పెన్షన్లపై రాజకీయ దుమారం చెలరేగింది. కూటమి అధికార పక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. గ్రామ సచివాలయాల దగ్గర ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. ప్రతిపక్షాలు కావాలని రాద్ధాంతం చేస్తున్నాయి అని వైసీపీ ఆరోపిస్తోంది. పెన్షన్దారులను ఇబ్బంది పెట్టడమే కూటమి ఎజెండా అని వైసీపీ అంటోంది. వైసీపీనే కావాలని కుట్ర పన్నింది అని కూటమి ఆరోపిస్తోంది. ఈ విషయంలో పోటాపోటీగా ఈసీకి లేఖలు రాస్తున్నాయి అధికార ప్రతిపక్షాలు. వృద్ధులను రోడ్డెక్కించడం ఎంతవరకు సబబు అని టీడీపీ అంటుంటే ప్రభుత్వ యంత్రాంగాన్ని ఎందుకు ఉపయోగించుకోవడం లేదని జనసేన అంటోంది. పెన్షన్ వ్యవహారం మీద ఏపీలో యుద్ధ వాతావరణం నెలకొంది. అధికార ప్రతిపక్ష పార్టీలు మాటల యుద్ధానికి దిగాయి. పరస్పరం విమర్శించుకుంటున్నాయి. ఈసీ ఆదేశాలకు విరుద్ధంగా వైసీపీ వ్యవహరిస్తోంది అని టీడీపీ ఈసీకి ఫిర్యాదు చేసింది. దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు.
ఏపీలో పెన్షన్ పాలిటిక్స్ రాజుకుంటుంది. ఒకళ్ళు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా అరవై మూడు లక్షల మంది లబ్ధిదారులు ఈ పెన్షనర్లుగా ఉండడంతో సో ఈ అంశాన్ని బేస్ చేసుకుని ఈ పెన్షన్ల పంపిణీ వ్యవహారానికి సంబంధించి అటు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడిన నేపథ్యంలో ఈ మూడు పార్టీలు ఒకవైపు ఉండగా వైసీపీ ఈ మూడు పార్టీలను టార్గెట్ చేసుకుంటూ ప్రధానంగా టీడీపీని టార్గెట్ చేసుకుంటూ రాజకీయం పెద్ద ఎత్తున జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు నాలుగైదు రోజుల నుంచి ఇదే అంశానికి సంబంధించిన వ్యవహారం మీద పెద్ద ఎత్తున మాటల యుద్ధం కూటమి పార్టీల మధ్య, మరొక వైపు వైసీపీ మధ్య జరిగిన నేపథ్యంలో ఇవాళ పెన్షన్ల పంపిణీ ప్రక్రియ అనేది ప్రారంభమైంది. సో వాస్తవానికి పెన్షన్ల పంపిణీ ప్రక్రియ ఈ రోజు నుంచి మొదలుకుని ఆరో తేదీలోగా పెన్షన్ల పంపిణీ ప్రక్రియను పూర్తి చేయాలి అనే ఆదేశాలు చాలా స్పష్టంగా సీఎస్ వైపు నుంచి వెళ్ళాయి. అలాగే ఈసీ కూడా ఆదేశాలు జారీ చేసింది. సో ఈ అంశానికి సంబంధించి పంపిణీ విషయానికి సంబంధించి ఎవరైతే పెన్షన్లను తీసుకోవడానికి ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు, అరవై ఏళ్ళు దాటినప్పటికీ ఆరోగ్యంగా ఉన్నవాళ్ళు గ్రామ సచివాలయాలకు వచ్చి తీసుకోవాలి. ఒకవేళ విత వికలాంగులు, అలాగే పెన్షన్లు తీసుకోవడానికి మంచం నుంచి లేవలేని వాళ్ళు, ఇంట్లో నుంచి కదలలేని వాళ్ళు, వీల్ చైర్కే పరిమితమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఇళ్ల వద్దకే వచ్చి అందిస్తామని స్పష్టంగా ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి సిఎస్ వైపు నుంచి కనిపించింది. సో ఈ క్రమంలో ఇవాళ పెన్షన్ల పంపిణీ ప్రక్రియ ప్రారంభమైంది. ఇదే అంశాన్ని బేస్ చేసుకుని గ్రామ సచివాలయాల వద్ద మొత్తం రాజకీయం ఇవాళ జరిగినట్లుగా ఫీల్డ్ నుంచి వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. కొన్ని చోట్ల ఎవరైతే పెన్షన్లు తీసుకోవడానికి తీసుకోవడానికి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళని అటు వైసీపీకి సంబంధించిన కార్యకర్తల దగ్గరుండి తీసుకువెళ్ళిన సీన్లు, దృశ్యాలు చాలా స్పష్టంగా క్షేత్రస్థాయిలో కనిపించాయి. మరొకవైపు చూసుకుంటుంటే కొన్ని జిల్లాల్లో అయితే మంచాల మీద ఉన్న మంచాన మంచాన పడ్డ వృద్ధులను కూడా మోసుకు వచ్చి గ్రామ సచివాలయాల వద్దకు మోసుకొచ్చిన దృశ్యాలు కూడా కనిపించిన పరిస్థితి ఉంది. సో ఈ ఈ అంశాన్ని బేస్ చేసుకుని రెండు పార్టీలు, రెండు వైపులా అధికార ప్రతిపక్ష పార్టీలు మాటల యుద్ధం మరొకసారి ఈ రోజు కూడా జరిగిన పరిస్థితి కనిపిస్తుంది. వృద్ధులను టార్గెట్గా చేసుకుని వృద్ధులను ఇబ్బంది పెట్టే దిశగా ప్రతిపక్ష పార్టీ రాజకీయం చేస్తుంది అనేది టీడీపీ మీద వైసీపీ చేస్తున్న ఆరోపణ అయితే వైసీపీనే కావాలని కుట్ర పన్నుతోంది. ఎన్నికలకు ముందు ఒక వర్గాన్ని అలాగే లబ్ధిదారుల్ని తెలుగుదేశం పార్టీకి లేకపోతే ఎన్డీఏ కూటమికి దూరం చేసేందుకు ఈ రకమైన చర్యలు తీసుకుంటుందన్న అంశానికి సంబంధించి ఇవాళ వృద్ధుల్ని ఎక్కడైతే మంచాల మీద మోసుకొచ్చారో ఆ అంశాన్ని తెలుగుదేశం పార్టీ కూడా చాలా సీరియస్గా తీసుకుంది. ఈ అంశం మీద సీఎస్కు అలాగే సీఈఓకి లేఖలు రాసిన పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు పెన్షన్లను ఇంటి నుంచి కదలలేని వారు, మంచం నుంచి దిగలేని వారు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇళ్లకు వచ్చి ఇస్తామనే ఆదేశాలు చాలా స్పష్టంగా ఉన్నప్పటికీ దాన్ని పాటించకుండా వా ఆదేశాలను బేఖాతరు చేస్తూ కొంతమంది వైసీపీకి సంబంధించిన నేతలు క్షేత్రస్థాయిలో తాము సోషల్ మీడియాలో వీడియోలు పెట్టుకోవడానికి కావచ్చు, తెలుగుదేశం పార్టీని బద్నాం చేయడానికి కావచ్చు, వ్యూహాత్మక ప్రకా వ్యూహాత్మకంగా ప్రణాళికాబద్ధంగా కొంత రచ్చన క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో దీని మీద దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. అక్కడ సెక్రటరీలు ఎవరైతే ఉంటారో, ఇంటి నుంచి కదలలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ వద్దకు వెళ్ళి సెక్రటరీలు పెన్షన్లు ఇచ్చే అవకాశం ఉన్నప్పటికీ వృద్ధుల్ని రోడ్డెక్కించడం ఎంతవరకు సబబు? దీని మీద వెంటనే ఇటువంటి ప్రచారాన్ని కావచ్చు, ఇటువంటి గిమ్మిక్కుల్ని కంట్రోల్ చేసే విధంగా వైసీపీ నేతలను కట్టడి చేయాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయాల్సిందిగా టీడీపీ వైపు నుంచి ఈసీకి అలాగే సీఎస్ని కోరిన పరిస్థితి కనిపించింది. మరొక వైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ఒక ట్వీట్ చేశారు. గతంలో భీమ్లా నాయక్ సినిమా రిలీజ్ అయిన సందర్భంలో అక్కడ టిక్కెట్ల రేట్లను ఏ విధంగా అమ్ముతున్నారు అంశానికి సంబంధించిన పరిశీలన చేయాల్సిందిగా ఆదేశాలు జారీ చేస్తూ కొంతమంది వీఆర్ఓలకి బాధ్యతలు అప్పగించారు. కొన్ని జిల్లాల్లో ఈ వీఆర్ఓలకి బాధ్యతలు అప్పగించారు. సో అప్పట్లో తన సినిమా విషయంలో ఇన్ని జాగ్రత్తలు తీసుకుని ప్రభుత్వ యంత్రాంగాన్ని, రెవెన్యూ యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో వాడేసిన ప్రభుత్వం ఇప్పుడు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం విషయంలో ప్రభుత్వ యంత్రాంగాన్ని ఎందుకు సమర్థవంతంగా ఉపయోగించుకోలేకపోతుంది అన్న అంశానికి సంబంధించి కూడా ఆయన ట్వీట్ రూపంలో విమర్శలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ అలాగే పవన్ కళ్యాణ్ ఈ తరహా విమర్శలు చేస్తే, మరొక వైపు టీడీపీని అలాగే పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసుకుంటూ వైసీపీ కూడా కొన్ని విమర్శలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కావాలని కుట్రపూరితంగానే మొత్తం వ్యవహారాన్ని తెర మీదకి తీసుకొచ్చింది. పెన్షన్దారులకు లబ్ధి చేకూరకుండా ఉండే విధంగా, అలాగే పెన్షన్దారులను ఇబ్బంది పెట్టే విధంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిపి కుట్ర పన్ని వాలంటీర్లను ఈ విధులకు దూరం చేసిన దిశగా అడుగులు వేసింది. సో దీనివల్ల వృద్ధులు, వికలాంగులు వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు కనిపిస్తున్న కల్పించింది. సో ఈ అంశానికి సంబంధించి ప్రభుత్వం సేవలు అలాగే వాలంటీర్ల సేవలను అందనివ్వ అంద అందనివ్వకుండా చేసిన ఈ కూటమి పార్టీల విషయంలో ప్రజలు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పటికీ ఇటువంటి చర్యలు కావచ్చు, ఇటువంటి జాగ్రత్తలు ఎక్కడ ఎక్కడా తీసుకోలేదు. సచివాలయాలకే వద్ది సచివాలయాలకు కావచ్చు, అలాగే గ్రామంలో ఉన్న కార్యాలయాలకు వచ్చి తీసుకోవాలని చెప్పారు తప్ప ఇంటింటికి వెళ్ళి పంపిణీ చేసే కార్యక్రమం చేసే ఆలోచన కనీసం చేయలేదు. కానీ ఇప్పుడు ఈ విధంగా వృద్ధుల పట్ల అలాగే వికలాంగుల పట్ల ప్రేమ పొంగు ప్రేమ పొంగిపోతున్నట్లుగా మాట్లాడడం కూడా ఎంతవరకు కరెక్ట్ అన్న వాదన వైసీపీ వైపు నుంచి వినిపించింది. సో ఈ నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి హీటెడ్ ఆర్గ్యుమెంట్ జరుగుతోంది. మరొక మూడు రోజుల పాటు ఇదే అంశం మీద కొంత ఏపీలో కూడా హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ కావచ్చు, పొలిటికల్ హీట్ మరింత పీక్స్కి చేరుకునే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కెమెరామెన్ నానితో చంద్రశేఖర్, NTV, అమరావతి.
ఏపీలో ఉదయం నుంచే పెన్షనర్స్ సచివాలయాల దగ్గర పడిగాపులు కాస్తున్నారు. ప్రతి నెల ఒకటో తేదీ ఉదయాన్నే ఇంటికొచ్చే పెన్షన్ ఇప్పుడు సచివాలయాలకు షిఫ్ట్ అయింది. అక్కడికి వెళ్లి తీసుకోవాల్సి వస్తుంది. దీంతో వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, ఇతర పెన్షన్దారులు సచివాలయాలకు క్యూ కట్టారు. గతంలో ఒకరోజు ముందే పెన్షన్ సొమ్ము డ్రా చేసి పెట్టుకునేవారు. ఇప్పుడు నిబంధన మారడంతో సీన్ మారిపోయింది. పంపిణీ అంశంలో నిన్న సాయంత్రం వరకు సందిగ్ధత నెలకొంది. సచివాలయ అసిస్టెంట్లు బ్యాంకుల దగ్గరికి ఇవాళే వెళ్లడంతో సచివాలయాల వద్ద పెన్షన్ కోసం పింఛన్దారులు ఎదురుచూపులు చూస్తున్నారు.